హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మన ప్రధానమంత్రి మోదీ గారు హైదరాబాద్కి విచ్చేసి చిన్నజీయర్ స్వామి వారి నిర్మించిన ఆశ్రమాన్ని వారు తిలకించడం జరిగింది. అలాగే etela rajender గారిని కూడా వారు ఎంతో అభినందించడము చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే etela rajender గారు ఎన్నో అవమానాలు పడుతూ ఒక పార్టీ నుండి తనని బహిష్కరించడం వల్ల తను పడిన ఇబ్బందులు కానీ, తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ ఎలా ఉన్నాయో అవన్నింటిని కూడా వారు గుర్తించి etela rajender గారిని వారు ఎంతగానో అభినందించారు. దీనికి మీ అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you అండి. ఇలా ఈటల గారు మీరు ఇంకెన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాలని, మీ వెనకాల మేము ఉంటామని, ప్రజలు ఎప్పుడు మీకు అండదండలుగా నిలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మన ప్రధానమంత్రి మోదీ గారు హైదరాబాద్కి విచ్చేసి చిన్నజీయర్ స్వామి వారి నిర్మించిన ఆశ్రమాన్ని వారు తిలకించడం జరిగింది. అలాగే etela rajender గారిని కూడా వారు ఎంతో అభినందించడము చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే etela rajender గారు ఎన్నో అవమానాలు పడుతూ ఒక పార్టీ నుండి తనని బహిష్కరించడం వల్ల తను పడిన ఇబ్బందులు కానీ, తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ ఎలా ఉన్నాయో అవన్నింటిని కూడా వారు గుర్తించి etela rajender గారిని వారు ఎంతగానో అభినందించారు. దీనికి మీ అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you అండి. ఇలా ఈటల గారు మీరు ఇంకెన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాలని, మీ వెనకాల మేము ఉంటామని, ప్రజలు ఎప్పుడు మీకు అండదండలుగా నిలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.